Janasena పార్టీకి సంబంధించి ఆ పార్టీ అధ్యక్షులైనటువంటి pawan kalyan గారు ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద చాలా విమర్శలు చేశారు. వైఎస్ఆర్ Congress పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆ రాష్ట్రం మీద, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాల మీద, వీటన్నిటి మీద, ముఖ్యంగా వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా చాలా విమర్శలు చేశారు. అందరం కూడా చూసాం. గడిచినటువంటి బహుశా 4-5 రోజుల క్రితం తెలంగాణలో వచ్చినటువంటి ఫలితాలు చూసిన తర్వాత ఆయనకి మతి స్థిమితం వచ్చిందో, లేకపోతే ఏం మాట్లాడుతున్నాడో తెలియక మాట్లాడుతున్నాడో, నిన్న ఆయన మాట తీరు, ఆయన చేసినటువంటి విమర్శలు చూసిన తర్వాత మన తెలంగాణలో ఆ పార్టీకి పడినటువంటి దెబ్బ చాలామంది మనం కూడా చూసాం సోషల్ మీడియాలో. బర్రెలక్కతో పోటీ పడినటువంటి పరిస్థితి, బర్రెలక్క వచ్చినటువంటి ఓట్లతో పోటీ పడినటువంటి ఆ పార్టీ పరిస్థితిని చూసిన తర్వాత బహుశా ఆ రకమైనటువంటి మానసిక స్థితి ఉంటుందని చెప్పి ఎవరన్నా ఊహిస్తారు. నేనేం బర్రెలక్కని నేనేం తగ్గించి మాట్లాడట్లేదు. కాకపోతే మనకున్నటువంటి స్థితి, మనకున్నటువంటి స్థాయి, మనకున్నటువంటి బలం ఏంటో అనేటువంటిది తెలుసుకునేటువంటి దానికి ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేటువంటివి ఒక ఉదాహరణ. ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు అనేటువంటిది ఒక కొలమానం. సో ఈ పరిస్థితుల్లో నిన్న విశాఖ వచ్చి ఏం మాట్లాడుతున్నాడో తెలియక మాట్లాడుతున్నాడో, కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే సరిపోతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన విధానాలని, జగన్మోహన్ రెడ్డి గారిని, రాష్ట్రంలో ప్రభుత్వాన్ని విమర్శిస్తే సరిపోతుంది, మన పాత్ర ఇదే అనుకునేటువంటి విధంగా ఆయన మాట్లాడినటువంటి తీరు తీవ్రంగా వైఎస్ఆర్ Congress పార్టీ కానీ రాష్ట్ర ప్రజలు కానీ ఖండిస్తూ ఉన్నాం. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అసలు ఈ రాష్ట్రానికి ఏంటి సంబంధం? మొన్నటి వరకు తెలంగాణలో తిరిగినప్పుడు మీరు ఏం మాట్లాడారు?
గడిచినటువంటి 4.5 సంవత్సరాలుగా, లేదా రాష్ట్ర విభజన జరిగినటువంటి గడిచినటువంటి 9 సంవత్సరాలుగా 2014 నుంచి 2023 వరకు అసలు మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని రోజులు ఉన్నారు చెప్పండి, నాకు తెలియదు. గడిచినటువంటి 9 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు నివాసం ఉన్నటువంటి రోజులు ఎన్ని? మీరు అత్యధికంగా మీరు నివాసం ఉంటుంది కానీ మీరు స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నటువంటిది హైదరాబాదు. మీ స్థిర నివాసం ఉంటుంది తెలంగాణ రాష్ట్రం. అక్కడ మీ బలం చూసాం. మీతో పాటు ఉండేటువంటి ఆయన పేరు గోడలా ఉండేటువంటి మీ శంకర్ గౌడ్ మన ఖమ్మంలోనే ఎక్కడ పోటీ చేశాడు. ఎన్ని ఓట్లు వచ్చాయండి ఆయనకి? డిపాజిట్లు రాలేదు. అంత కలిపి 4000 ఓట్లు వచ్చాయి. ఇది మన బలం. ఈ పరిస్థితులన్నీ చూసిన తర్వాత అసలు మీకు ఈ రాష్ట్రానికి మీకు సంబంధం లేనటువంటి మీరు కూడా వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి మాట్లాడుతూ ఉంటే ఏమనాలి మిమ్మల్ని? మీ ఒక్కటి మీ ద్వారా Janasena పార్టీని, Janasena అధినేతని అడుగుతా ఉన్నా, మీది ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గం? pawan kalyan గారిది ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గం చెప్పమనండి. ఉదాహరణకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారంటే పులివెందుల, Chandrababu నాయుడు గారు ఉన్నారంటే పోనీ సొంత ఊరు చంద్రగిరి, ఇంకొకటి ఇప్పుడు ఆయన గడిచినటువంటి 5-6 సార్లుగా గెలుస్తుంది కుప్పం. మీది ఏ నియోజకవర్గం చెప్పండి pawan kalyan గారిని. మొన్న పోటీ చేసినటువంటి గాజువాక మీ నియోజకవర్గమా? లేదా మొన్న పోటీ చేసినటువంటి భీమవరం మీ నియోజకవర్గమా? మీ సొంత నియోజకవర్గమా? అది మీది ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో, ఏ నియోజకవర్గం నుంచి మీరు ప్రాతినిధ్యం వహిస్తారో మనకు తెలీదు. అందుకే అంటాం మీరు నాన్ రెసిడెంట్ ఆంధ్ర. ఆంధ్రప్రదేశ్కి మీకు ఏ రకమైనటువంటి సంబంధం? ఒక సినిమా యాక్టర్గా మీ సినిమాలు ఆంధ్రప్రదేశ్ చూడొచ్చు, తెలంగాణలో చూడొచ్చు, ఇంకో రాష్ట్రంలో చూడొచ్చు, ఎక్కడన్నా చూడొచ్చు. కానీ ఒక నాయకుడిగా మిమ్మల్ని ఆదరించినటువంటి ప్రాంతం, కథానాయకుడిగా కాదు నాయకుడిగా మిమ్మల్ని ఆదరించినటువంటి ప్రాంతం. కానీ మీరు నా సొంతూరు, మీరు చీరాలు వెళ్తే నా చీరాలు అంటారు, గుంటూరు వెళ్తే గుంటూరు అంటారు, కర్నూలు వెళ్తే కర్నూలు నా సొంతూరు అంటారు.
మొన్న తెలంగాణలో మీటింగ్ పెట్టినప్పుడు అసలు నేను తెలంగాణలో పుట్టుంటే బాగున్ను, అసలు తెలంగాణ గడ్డ అంటే నాకు ఇక్కడ రోమాలు నెక్కబడుస్తాయి, నాకు విపరీతమైనటువంటి అభిమానం తెలంగాణ అంటే. నిన్న ఇక్కడికి వచ్చి జయాంధ్ర మూమెంటు, జయాంధ్ర అనేటువంటి నినాదం విశాఖపట్నం నుంచే ప్రారంభమైంది. ఇటు ఎక్కడికి వెళ్తే అక్కడే. మళ్ళీ మనకి ఇక్కడ ఎవరు సరిపోయినట్టు అమెరికా ప్రెసిడెంట్ అబ్రహాం లింకన్తో మనం పోల్చుకుంటాం. ఎందుకు? మనకి స్థాయి ఏంటి, మనమేంటి? అబ్రహాం లింకన్ ఇలాగే చాలాసార్లు ఓడిపోయాడు, నాకు అబ్రహాం లింకన్నే స్ఫూర్తి. నీకు అబ్రహాం లింకన్ స్ఫూర్తి కాదు, నారా లింకన్ స్ఫూర్తి నీకు. నీకు Chandrababu నాయుడు గారికి ఉన్నటువంటి లింకుల గురించి మాట్లాడు తప్ప అబ్రహాం లింకన్ గురించి మనకెందుకు చెప్పు. నీకు Chandrababu నాయుడు గారికి ఉన్నటువంటి లింకుల గురించి, మీకు ఉన్నటువంటి వ్యవహారాల గురించి, ఆయన కోసం మీరు పడుతున్నటువంటి తపన గురించి చెప్పండి. అంతే తప్ప అమెరికా ప్రెసిడెంటు 15 సార్లు ఓడిపోయాడు, తర్వాత అబ్రహాం లింకన్ ప్రెసిడెంట్ అయ్యాడు, అంత పెద్ద పెద్ద వ్యక్తుల గురించి మనకెందుకు? మన స్థాయి ఏంటి, మనమేంటి? ఈయనేమో అక్కడికి వెళ్ళి BJP కి ప్రచారం చేస్తాడు, ఆ ప్రభుత్వాన్ని కూలదీసి భారతీయ జనతా పార్టీని రాష్ట్రంలో తెలంగాణలో అధికారంలోకి తీసుకొస్తామని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పాడు. ఏమైపోయాం? ఇక్కడికి వచ్చి వైఎస్ఆర్ Congress పార్టీని కూలదోస్తాం, తెలుగుదేశం పార్టీ మేము కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి ఇక్కడ చెప్తాడు. చివరికి జరిగేది ఏంటో చూసాం. అక్కడ భారతీయ జనతా పార్టీని నాశనం చేస్తాం, రేపు ఇక్కడ ఏం జరగబోతా ఉందో కూడా మనం చూస్తూ ఉన్నాం. అలా పొలిటికల్ పార్టీకి ఒక రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ రాజకీయ పార్టీ స్థాపించినటువంటి ఒక రాజకీయ పార్టీకి ఒక సిద్ధాంతం, ఒక విధానం అనేటువంటివి ఒక ఆలోచనలతో కొన్ని రాజకీయ పార్టీలు పుడతాయి. కానీ పొలిటికల్ కాంట్రాక్టుల కోసం పుట్టినటువంటి పార్టీ Janasena పార్టీ అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. pawan kalyan గారు అనేటువంటి వ్యక్తి ఆయనకున్నటువంటి సినిమా ఇమేజ్ని, ఆయనకున్నటువంటి కులం కార్డ్ని బేస్ చేసుకొని పొలిటికల్గా కాంట్రాక్టులు నిర్వహిస్తూ ఉన్నారనేటువంటిది క్లియర్ కట్గా అర్థమవుతూ ఉంది. అవసరమైనప్పుడు తెలంగాణలో కాంట్రాక్ట్ చేస్తావు, రేపు ఇక్కడ ఆంధ్రాలో రేపు మళ్ళీ ఎన్నికలకి ఎక్కడ పొలిటికల్ కాంట్రాక్ట్ తీసుకున్నావు. సో మీది పొలిటికల్ పార్టీ కాదు, మీరు పొలిటికల్ కాంట్రాక్ట్ చేసేటువంటి ఒక పార్టీగా మీరు ఇప్పుడు వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఓ పక్క అఫీషియల్గా BJP తో పోతుంది, అన్అఫీషియల్గా TDP తో పోతుంది.
తీరా వచ్చి నేను చెప్పడం వల్లే విశాఖపట్నం ఉక్కు ప్రైవేటీకరణ ఆపేశారని చెప్పి. ఎవరు ఆపేశారు? నువ్వు చెప్పావా? కేంద్ర ప్రభుత్వం ఎక్కడైనా ప్రకటించిందా? ఓ పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, రాష్ట్రంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు 1000 రోజులు పూర్తయినటువంటి సందర్భంలో పోరాటాలు చేస్తూ ఉంటే నిన్ను ఒకసారి ఆహ్వానిస్తే నువ్వు వచ్చి మాట్లాడేసి వెళ్ళిపోయి ఏం చెప్పావు? నన్ను గాజువాకలో గెలిపించుండుంటే పోరాటం చేసేవాడిని, నాకు ఒక ఎంపీ ఉండుంటే ప్రైవేటీకరణ ఆపేసేవాడిని. ఏ నువ్వు భారతీయ జనతా పార్టీతో పొత్తులోనే కదా ఉన్నావు, చెప్పు. భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి అమిత్ షా పక్కన కూర్చుంటావు, నడ్డా పక్కన కూర్చుంటావు, మోడీ గారి పక్కన కూర్చుంటావు, చెప్పించు. ఇవేవి మనకి చేతకాక ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడేసి నా వల్లే ప్రైవేటీకరణ అయిపోయిందని చెప్పి ఏ కేంద్ర మంత్రి చెప్పాడు? కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఎప్పుడైనా ఎక్కడైనా ప్రకటించిందా? ఓ పక్క పోరాటాలు జరుగుతూ ఉన్నాయి, దాన్ని తిరిగి తీసుకుని వచ్చి మళ్ళీ వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వం మీద నిందించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో నీ రాజకీయ అవసరాల కోసం, మీ Chandrababu నాయుడు గారి అవసరాల కోసం మీరు వ్యవహరిస్తున్నటువంటి తీరు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. రేపు తెలంగాణలో మీకు ఏవైతే ఫలితాలు వచ్చాయో ఆ ఫలితాలే మళ్ళీ రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా మీకు రాబోతూ ఉన్నాయి. అది గ్రహించి జగన్మోహన్ రెడ్డి గారి మీద నోటుకొచ్చినటువంటి మాటలు, ఇష్టం వచ్చినటువంటి విమర్శలు, ఏకవచనంతో లేకపోతే నోటుకొచ్చినటువంటి పదజాలంతో మాట్లాడుతున్నటువంటి తీరు చూసాం. నిన్న కూడా జరిగినటువంటి సభను చూసాం. మీరు అందరూ కూడా ప్రత్యక్ష సాక్షులు. ఒకసారి మనకున్నటువంటి బలం, మనకున్నటువంటి విధానాలు బయటపడిపోయిన తర్వాత ఈ రకమైనటువంటి పరిస్థితులే ఉంటాయి అనేటువంటి దానికి నిన్నటి సభ ఒక ఉదాహరణ. నాకు విశాఖపట్నం అన్నీ నేర్పించింది, నాకు సిగ్గు లేకుండా జీవించడం నేర్పించింది, నాకు నటన నేర్పించింది, నాకు అన్నీ నేర్పించింది అని చెప్పి నిన్న చెప్పావు. మరి అదే విశాఖపట్నం రాజధాని చేస్తామంటే ఎందుకు అడ్డుపడుతున్నావు? అదే విశాఖపట్నంలో ఏదో ప్రభుత్వ కార్యాలయాలు నిర్మిస్తున్నామంటే ఎందుకు అడ్డుపడుతున్నావు? అదే విశాఖపట్నానికి రేపు భవిష్యత్తు గుర్రంలా పరిగెడుతున్నటువంటి విశాఖపట్నం మీద ఎక్కి స్వారీ చేసేటువంటి ఒక నాయకుడు కావాలని చెప్పి ఆలోచన చేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని ఎలా పాడు చేయాలని చెప్పి చూస్తూ ఉన్నాం.
ఈరోజు విశాఖపట్నం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యంత అభివృద్ధి చెందినటువంటి నగరంగా, హైదరాబాద్తో పోటీ పడేటువంటి నగరంగా, మిగిలినటువంటి దేశంలో ఉన్నటువంటి ప్రముఖ నగరాలకి పోటీ ఇవ్వగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి నగరంగా, అన్ని ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ జీవించి ఇక్కడ పెట్టుబడులు పెట్టేటువంటి దానికి అవకాశం ఉన్నటువంటి నగరంగా, ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతున్నటువంటి తరుణంలో దీనికి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి దీని తద్వారా రాష్ట్రానికి ఉపయోగపడుతుందని చెప్పి భావించి చేస్తే దానికి అడ్డుపడతావు. దానికి Chandrababu నాయుడుతో కలిసి చేతులు కలిపి ప్రభుత్వాన్ని నిందించి ఉత్తరాంధ్ర మీద ఏదో ప్రేమ ఉన్నట్టు, అసలు ఈయన రాష్ట్రంలో ఉన్నాడు, Chandrababu నాయుడు రాష్ట్రంలో ఉన్నాడు, వీళ్ళందరూ వచ్చి వీరితో ఉన్నటువంటి పత్రికల రాష్ట్రంలో సంబంధాలు లేవు, వీరు వచ్చి వీళ్ళందరూ కలిసి వచ్చి రాష్ట్రం మీద ఏడుస్తారు, ఈ రాష్ట్రంకి మంచి జరగకూడదని చెప్పి చూస్తారు, అన్ని రకాలుగా కూడా అడ్డుపడాలనేటువంటి ప్రయత్నం తప్పితే మరొకటి లేదు. ఏం సమాధానం చెప్తారు మీకు? మొన్న తెలంగాణలో వచ్చినటువంటి ఫలితాలు సరే, తెలంగాణ మనకు సంబంధం లేనటువంటిది, పక్క రాష్ట్రం, తెలుగు రాష్ట్రం, సహజంగా ఎవరికన్నా ఏం జరుగుతుంది ఏంటి అనేటువంటి కుతూహలం ఉంటుంది. ఆయన పోటీ చేశాడు, ఈ రకమైనటువంటి ఫలితం వచ్చింది. మరి అక్కడ కూడా జనం వచ్చారు కదా, అక్కడ కూడా పెద్ద పెద్ద సభలు నిర్వహించారు కదా, మీ లారీ తీసుకెళ్ళకపోయి ఉండొచ్చు కానీ మీ మీటింగ్లు పెట్టారు కదా, మరి ఎందుకు 4000 ఓట్లు కూడా రాలేదు ఒక నియోజకవర్గంలో? కేవలం మనం రాజకీయంలో ఒక రాజకీయ పార్టీని స్థాపించినటువంటి వ్యక్తిగా మనకి విధానాలు లేవు, మనకి ఆలోచన విధానం సిద్ధాంతాలు ఈ రాజకీయ పార్టీకి లేవు అనేటువంటిది ప్రజలు నమ్మారు. కనీసం మీ శిష్యుడా, ఆయన సినిమా ప్రొడ్యూసర్, ఆయన పేరేంటి, బండ్ల గణేష్ గారు, నాకు మంచి స్నేహితుడు. సరే స్నేహితులు దానికే ఉందిలే, కానీ ఆయన నీ శిష్యుడే కదా, నిన్ను దేవుళ్ళ కొలుస్తాడు కదా. పోనీ ఆయనకున్నటువంటి ఒక ఆలోచన సరళి కానీ పాపం 2014 నుంచి బ్లేడ్తో కోసుకుంటాను అన్నాడు, ఒకటే పార్టీ గురించి కదా. 2014 2018లో ఎన్నికలు వస్తే నేను 7 o'clock బ్లేడ్తో కోసేసుకుంటాను, మెడ కోసేసుకుంటాను, Congress పార్టీ రాకపోతున్నాడు. సరే సినిమాల్లో ఉన్నాడు కదా, సినిమా ప్రొడ్యూసర్ కదా, ఒకవేళ 2018లో ఒకవేళ పార్టీ రాకపోతే పార్టీ మారిపోతాడేమో, ఈయన కూడా ప్లేట్ ఫిరాయించిస్తాడేమో అనుకుని పాపం అలాగే ఆ ప్లేట్ పట్టుకుని తిరిగాడు ఆయన. చివరికి 2023లో మళ్ళీ ఆ Congress పార్టీ అక్కడ అధికారం వచ్చినంత వరకు ఆ బ్లేడ్ పట్టుకొని తిరిగాడు. నీ శిష్యుడే కదా, పోనీ ఆయనను చూసి సిగ్గు తెచ్చుకోవచ్చు కదా. ఒక విధానం, ఒక సిద్ధాంతం ఏదో ఒకటి ఉండాలి కదా. స్టాండర్డ్ పాలసీ అనేటువంటిది ఒక నాయకుడికి ఉండాల్సినటువంటి అవసరం ఉంది కదా.
ఇవి ఏవి లేకుండా వచ్చేసి ఇక్కడ ఏదో రెచ్చగొట్టేసి మాట్లాడేసి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టేసి ఏదో చేసేసి ఏదో జరిగిపోతుందని అనుకుంటే మళ్ళీ 2019 ఫలితాలు మళ్ళీ రిపీట్ అవుతాయి. తప్పకుండా రానటువంటి కాలంలో మీకు Chandrababu నాయుడు గారికి ఇద్దరికి ఒకే దెబ్బకి రెండు పెట్టెలు రాలిపోవడం ఖాయం. మరో 100 రోజుల సమయం మాత్రమే ఉంది మీకు. మీరు చేసే వేషాలు కానీ, మీరు చేసే విన్యాసాలు కానీ, మీరు చేసే విమర్శలు కానీ, వీటన్నిటికీ కూడా చెక్ పెట్టేటటువంటి రోజు దగ్గరలోనే ఉంది. మరో 100 రోజుల్లో ఎన్నికలకు వెళ్ళబోతా ఉన్నాం. 2019 ఎన్నికల ఫలితాలు మళ్ళీ రిపీట్ కాబోతా ఉన్నాయి. వీరు చేసేటువంటి పనులు కానీ, వీరు చేసేటువంటి విమర్శలు కానీ, వీటిని అన్నిటి కూడా తిప్పికొట్టేటువంటి రోజు దగ్గరలోనే ఉంది అనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా వారందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కొన్ని టీవీ ఛానల్స్ అందులో నాకు గుర్తుండి టీవీ ఛానల్స్ చూపించాయి. తర్వాత ఒకటి ఈ సమస్య గుర్తింపబడినటువంటి పరిస్థితి ఎప్పుడొచ్చింది? 2014 నుంచి 2019 మధ్యలో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఈ సమస్య అనేటువంటిది లైమ్లైట్లోకి వచ్చింది. మరి అప్పుడు నీ పార్ట్నరు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, మీ డాడీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా ఈ రాష్ట్రానికి. మరి అప్పుడు చూపించినటువంటి పరిష్కారం, సమస్య అప్పుడు వస్తే పరిష్కారం వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వంలో పరిష్కారాన్ని చూపించాం. మరో వారం రోజుల్లో అక్కడ హాస్పిటల్ ప్రారంభోత్సవం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా జరగబోతా ఉంది. ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఉద్దానంలో హాస్పిటల్ ప్రారంభోత్సవం మరో వారం రోజుల్లో జరుగుతున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాం. అధికారంలోకి వచ్చినటువంటి మరుక్షణం అక్కడ వాటర్ సప్లై కోసం దాదాపు 200 పైచిలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాటర్ ప్రాజెక్ట్ కానీ, హాస్పిటల్ నిర్మాణం కానీ, ఇవన్నీ కూడా సమస్యకు పరిష్కారం చూపించినటువంటిది వైఎస్ఆర్ Congress పార్టీ. ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి ఇప్పుడు అందుకని అంటున్నాం కదా, ఈరోజు ఈ ప్రాంతానికి గుర్తింపుని తీసుకుని వస్తే పెట్టుబడులు రావడానికి కానీ, ఇతరితర ఇష్యూస్ని అడ్రస్ చేసేటువంటి దానికి కానీ, మరింతగా పరిశ్రమల్ని ఈ ప్రాంతానికి ఆకర్షించేటువంటి దానికి కానీ ఒక గ్రోత్ ఇంజిన్లా విశాఖపట్నం ఉపయోగపడుతుంది. విశాఖపట్నం వల్ల మూడు జిల్లాలు, ఉమ్మడి మూడు జిల్లాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడా విశాఖపట్నం ముఖద్వారం అవుతుంది అని చెప్పి బలంగా నమ్మి ఇప్పుడు మీ సమావేశం తర్వాత కూడా IT హిల్స్లో ఒక సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.
ఒక యుఎస్ బేస్డ్ కంపెనీ వస్తూ ఉంది. దాదాపు 5,000 మంది ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకునేటువంటి కంపెనీకి కూడా ఈరోజు ఒక సమావేశాన్ని నిర్వహించాం. ఎప్పటికప్పుడు సమావేశాలు కానీ, వారితో మాట్లాడేటువంటివి కానీ, వారిని ఆహ్వానించేటువంటి దానికి కానీ, ఇక్కడ పెట్టుబడులు పెట్టేటువంటి దానికి కానీ, ప్రతి దానికి ఉత్తరాంధ్రాన్ని చూపించి, ఇక్కడ ఉన్నటువంటి రిసోర్స్ని చూపించి ఈరోజు అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది, ముందుకెళ్తూ ఉంది. దేనికి మీరు ప్రతిదానికి ఇక్కడ ఒక కార్యాలయం కట్టాలన్నా అడ్డుపడతారు. ఇక్కడ పిల్లలకి ఏదన్నా ఒక కాలేజ్ కట్టాలంటే అడ్డుపడతారు. లేదా ఇక్కడ పేదవాడికి ఒక ఇల్లు స్థలం ఇస్తామంటే దాదాపు 2.5 సంవత్సరాలు కోర్టులో కేసులు వేసి అడ్డుపడేటువంటి కార్యక్రమం చేశారు. అడ్డుపడింది వాళ్ళు ఉత్తరాంధ్రకు సంబంధించి. సో ఏది చేసినా ఎలా చేసినా ఉత్తరాంధ్ర ప్రాంతానికి గుర్తింపును తీసుకొచ్చినటువంటిది వైఎస్ఆర్ Congress పార్టీ అనేటువంటిది మేము బలంగా ప్రజలకు చెప్పుకునేటువంటి అర్హత వైఎస్ఆర్ Congress పార్టీకి మాత్రమే ఉందనేటువంటిది కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. 13 లక్షల కోట్లు గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ అంటే అందరు సూట్ కేసులు పట్టుకొని వస్తారా, లేకపోతే Chandrababu నాయుడు లాగా అద్దె కోట్లు వేసుకొని వస్తారనుకున్నారా? విధానం ఒకటి, ఒక ప్రొసీజర్ ఉంటుంది. ప్రతి క్యాబినెట్ సమావేశంలో, మొన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో ఒక 20,000 కోట్లకు సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి పర్మిషన్స్ ఇచ్చాం, వారు స్థాపిస్తారు. దానికి ముందు జరిగినటువంటి దాంట్లో ఒక 40,000 కోట్ల రూపాయలు, దానికి ముందు జరిగినటువంటి దాంట్లో ఒక 60,000 కోట్ల రూపాయలు, ఇలాగ ప్రతి ఒక ప్రొసీజరు వాళ్ళకి ల్యాండ్స్ అలాట్మెంట్ చేయాలి, వాళ్ళు పర్మిషన్స్ తెచ్చుకోవాలి, ఇవన్నీ ప్రొసీజర్గా జరుగుతూ ఉంటాయి. 13 లక్షల కోట్ల రూపాయలు అన్నారు కదా, 13 లక్షల కోట్లు లేవనంటే మొన్న మార్చిలో జరిగింది సమావేశం, అయ్యి 8 నెలలు అయ్యింది.
రే గుడ్డు ఇంకా పలకలేదా అని అడుగుతున్నాడు.
ఏదన్నా చేయొచ్చు, అవుతుంది, అన్నీ జరుగుతాయి. ఆయన ఏదన్నా మాట్లాడతాడు. ఆయన Chandrababu నాయుడు కదా పొదుగుతున్నాడు ఇప్పుడు. నాదెండ్ల మనోహర్ ఏం పొదుగుతున్నాడు? pawan kalyan పొదుగుతున్నాడు అనుకున్నావా? నాదెండ్ల మనోహర్ pawan kalyan దగ్గర ఉండి Chandrababu నాయుడు పొదుగుతున్నాడు, అది అందరు తెలిసిందే కదా. ఆ కట్టప్ప దేనికున్నాడో తెలుసు కదా. pawan kalyan గారికి మొన్నే చెప్పాను నేను, నీ పక్కన కట్టప్పని పెట్టుకొని తిరుగుతున్నావని. కసక్కమని పొడుస్తాడు ఏదో రోజు, అప్పుడు తెలుస్తుంది పొడిచింది. అప్పుడు ఏటేటి పొదుగుతున్నాయో ఏమో ఉన్నాయో అన్నీ అప్పుడు బయటపడతాను నేను. ఇవన్నీ లేనిపోయినటువంటి మాటలు సబ్జెక్ట్. మొన్న ఏం మాట్లాడుతున్నాడు ఇన్ఫోసిస్ గురించి ఆ మనిషి? శాటిలైట్ సెంటర్, మీరు అందరూ వచ్చారు కదా అక్కడికి, డెవలప్మెంట్ సెంటర్ అని చెప్పి ఇన్ఫోసిస్ సిఎఫ్ఓ చెప్పాడు. 50 మంది 60 మందో ఇన్ఫోసిస్ని పెట్టారని చెప్పి మతిలేనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు.
మీరు బలవంతంగా చెప్పించాడు ప్రెస్.
నేను చెప్పించాను, ఆయన చెప్పించారు, మేమేం చెప్తాం? ఇన్ఫోసిస్ అండి, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇన్ఫోసిస్ అనేది ఇది ప్రపంచంలోనే టాప్ 3rd 4th ప్లేస్లో ఉన్నటువంటి ఒక సంస్థ. మైరా ఉదయ్ చెప్పాడనో లేకపోతే గుడివాడ అమర్నాథ్ చెప్పాడని చెప్పేస్తారా చెప్పు?
అది పబ్లిక్ని, ప్రజల్ని తప్పుదోవ పట్టించడం అన్నమాట. ప్రజల్ని తప్పుదోవ పట్టించి డెవలప్మెంట్ సెంటర్ కాదు శాటిలైట్ సెంటర్, ఒక 50 మందిని ఉద్యోగాలు పెట్టుకోవడానికి పెట్టిన ఇన్ఫోసిస్ అని చెప్పి రమ్మని చూపిస్తాను. ఒకవేళ ఆ శాటిలైట్ సెంటర్ అని చెప్పి ఎవరన్నా నిరూపిస్తే చెప్పండి, రాజీనామా చేసేస్తాను నేను. ఎందుకు పబ్లిక్ని పక్కదోవ పట్టిస్తారు? లేనిపోయినటువంటి, అంటే మనం ఏం చెప్పినా సరే మనకి చెల్లిపోద్ది, మనకు చూపించేటువంటి టీవీలు ఉన్నాయి, మనకు తోడు మళ్ళీ మనకి ఎల్లో మీడియా ఉంది, మనకు Chandrababu నాయుడు ఉన్నాడు, మనం ఏం మాట్లాడినా Chandrababu నాయుడు చూపిస్తాడు. ఇన్ఫోసిస్ అనేది శాటిలైట్ సెంటర్, అది డెవలప్మెంట్ సెంటరు, 1000 మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసామని ఆ కంపెనీ సిఎఫ్ఓ వచ్చి ముఖ్యమంత్రి గారి సమక్షంలో ప్రజలందరినీ ఉద్దేశిస్తూ మాట్లాడుతున్నట్టు చెప్పినటువంటి మాటలను కూడా మీరు తప్పుదోవ పట్టిస్తే ఎలాగా నాకు తెలియక అడుగుతాను. ఆయనకు అలవాటు అయిపోయింది, ఏ ఊరు వెళ్ళాలో తెలియక ఆయన అదే అడుగుతాడు. ఆయనకి మొన్నటి వరకు విశాఖపట్నం వచ్చాడు, మొన్నటి వరకు ముంబై వెళ్ళేవాడు.